నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ తెలియజేయడం జరిగింది. కలెక్టరేట్ సమావేశ మందిరంలో శుక్రవారం పోలీస్, రెవెన్యూ, ఆర్ అండ్ బి, పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ, విద్యా శాఖ, మున్సిపల్ అధికారులు, పని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్ని ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రత చర్యలు తీసుకోవాలన్నారు. పూర్తి భద్రత ఏర్పాట్లు చేయాలని, ట్రాఫిక్ నియంత్రణ, జన సమూహాల భద్రత దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక పోలీస్ బృందాలు అందుబాటులో ఉంచుకోవాలని, సిసి టీవీ నిఘా, స్పెషల్ సెక్యూరిటీ బృందాలు ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, జిల్లా అధికారులు, మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
Of uh, national flag and necessary bandobast arrangements to be done. So D S P, so national flag unfurling అదంతా కూడా ప్రాపర్గా అయ్యేటట్టు చూసుకోండి. బందోబస్తు arrangements, honourable minister will be coming for unfurling. So దాని ప్రకారం security arrangements, everything should be made. Then R T O and Tahsildar Sangareddy pertaining to Bhubharati and revenue department. First వచ్చేసి మనకు ఆ, అన్ని మండల్స్లో కూడా we have conducted Bhubharati awareness sessions. ఇప్పుడు జూన్ థర్డ్ నుంచి జూన్ ట్వంటీ వరకు ప్రతి మండల్లో కూడా భూభారతి రెవెన్యూ సదస్సులు అన్నది మనం నిర్వహించాల్సి ఉంటుంది. అంటే ప్రతి గ్రామంలో కూడా మన రెవెన్యూ అధికారులే రెండు టీమ్స్గా ఫామ్ చేసుకొని, M R O and D T teams form చేసుకొని, ప్రతి టీంలో కూడా ఆ, ఒక జూనియర్ అసిస్టెంట్, ఒక కంప్యూటర్ ఆపరేటర్, ఒక సీనియర్ అసిస్టెంట్, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ టీంతో ప్రతి విలేజ్ కూడా విజిట్ చేసుకుంటూ ఆ విలేజ్లో ల్యాండ్ ఇష్యూస్ ఏమున్నాయి అన్నవి త్రూ అప్లికేషన్ ఫార్మాట్ మనం తీసుకొని అప్లికేషన్స్ అన్నీ కూడా డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రతి మండలంలో కూడా మీరు యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకోవాలి. సో ఒక యాక్షన్ ప్లాన్ నాకు ఆ, చూపిస్తున్నారు టూ టీమ్స్తో. ఏ రోజు ఏ గ్రామంలో ఆ, సభ నిర్వహిస్తున్నారు అన్నది యాక్షన్ ప్లాన్ రూపంలో నాకు ఇచ్చారు. మరి ఆ, దీంట్లో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఆల్రెడీ మొన్న కొండాపూర్ మండలంలో పైరేట్ మండల్గా చేసి ఆ, అక్కడ రెవెన్యూ సదస్సులు నిర్వహించాము. సో దాంట్లో కంపల్సరీ పబ్లిసిటీ అనేది బాగుండాలి. సో మీరు ఏదైతే యాక్షన్ ప్లాన్ తయారు చేశారో అక్కడ లోకల్ ఎవరైతే విలేజ్ ఎల్డర్స్ ఉంటారో, మండల్ ఎల్డర్స్ ఉంటారో, వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఒక లోకల్ ప్రెస్ వాళ్ళని పిలిచి ఈ విధంగా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. సో దీనికి సంబంధించి వైడ్ పబ్లిసిటీ ఇవ్వండి అని అందరికీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అండ్ లోకల్ ప్రెస్లో, వాట్సాప్ గ్రూప్స్లో కూడా వచ్చే విధంగా చూడాలి. సో ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి, మన రెవెన్యూ టీమ్స్ ఈ విలేజ్కి ఈనాడు వస్తున్నాయి అన్న ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. ప్లస్ ఏ రోజైతే మనకు సపోజ్ రేపు మీ యొక్క గ్రామంలో రెవెన్యూ.